అనంతపురం జిల్లా గుత్తి పట్టణంలోని స్థానిక అంబేద్కర్ విగ్రహం ఎదుట bsp పార్టీ ఆధ్వర్యంలో శుక్రవారం బహుజన భేరి చలో విజయవాడ కార్యక్రమాన్ని సంబంధించిన కరపత్రాలను bsp జిల్లా అధ్యక్షులు నాగభూషణం చేతుల మీదుగా ఆవిష్కరించారు. ఈ సందర్భంగా ఆయన మాట్లాడుతూ బహుజన సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు కనిష్కరామ్ జయంతి సందర్భంగా ఈ నెల 15న విజయవాడలో జరిగే బహుజన భేరి కార్యక్రమంలో bsp కార్యకర్తలు, అభిమానులు పెద్ద ఎత్తున పాల్గొని ఈ కార్యక్రమానికి విజయవంతం చేయాలని పిలుపునిచ్చారు. ముందుగా డాక్టర్ బిఆర్ అంబేద్కర్ విగ్రహానికి పూలమాల వేసి నివాళులర్పించారు. అనంతరం ఆయన చేసిన సేవలను కొనియాడుతూ 2 నిమిషాలు మౌనం పాటించారు. ఈ సందర్భంగా bsp జిల్లా అధ్యక్షులు గద్దల నాగభూషణం మాట్లాడుతూ bsp అధికారంలోకి వస్తేనే బహుజన అభివృద్ధి జరుగుతుందని, గ్రామాలలో వ్యవసాయ భూమి లేని ప్రతి బహుజన కులాల వారికి కనీసం కుటుంబానికి ఎకరా భూమిని పంపిణీ చేస్తామన్నారు. నిరుద్యోగులైన వారికి ఉద్యోగం, ఉపాధి కల్పిస్తామన్నారు. ప్రైవేట్ రంగంలో రిజర్వేషన్లు తెస్తామన్నారు. ఈ కార్యక్రమంలో bsp జిల్లా అధ్యక్షులు గద్దల నాగభూషణం, జిల్లా ఉపాధ్యక్షులు వెంకటయ్య, నియోజకవర్గ కన్వీనర్ బి వెంకటకొండయ్య, నియోజకవర్గం నాయకుడు విజయ్, రామాంజనేయులు, రంగనాయకులు, కరీం సాబ్, ఓబులేసు ప్రసాద్, bsp నాయకులు, కార్యకర్తలు పెద్ద సంఖ్యలో పాల్గొన్నారు.
పాండి హీట్ అవుతుంది ఫోన్. ఈయన కేసీఆర్ ముందర జెండా.
అన్నయ్య.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి. ఎత్తిపోయింది నాది.
మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
కుమారి బెహన్ మాయావతి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కుమారి బెహన్ మాయావతి నాయకత్వం.
వర్ధిల్లాలి.
కాన్షీరామ్ పని విధానం.
వర్ధిల్లాలి.
బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి బహుజన్ సమాజ్ పార్టీ.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి ఎస్సీ ఎస్టీ బీసీ మైనార్టీల ఐక్యత.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కాన్షీరామ్ పని విధానము.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కాన్షీరామ్ పని విధానము.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వము.
వర్ధిల్లాలి.
వర్ధిల్లాలి కుమారి మాయావతి గారి నాయకత్వము. ఆలోచన విధానము.
వర్ధిల్లాలి.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్.
జై భీమ్ మిత్రులారా, ఈ నెల 15వ తారీఖు మాన్యులు కాన్షీరామ్ గారు బహుజన్ సమాజ్ పార్టీ వ్యవస్థాపకులు, ఈ భారతదేశ రాజకీయాలను ఒక కుదుపు కుదిపినటువంటి సోషల్ ఇంజనీర్ మాన్యులు కాన్షీరామ్ గారి జయంతి సందర్భంగా విజయవాడలో బహుజన్ సమాజ్ పార్టీ ఆధ్వర్యంలో బహుజన భేరి అనేటువంటి పేరుతో పెద్ద బహిరంగ సభ నిర్వహించబోతా ఉంది బహుజన్ సమాజ్ పార్టీ మిత్రులారా. ఇప్పుడే మేము ఎందుకు నిర్వహించబోతున్నామంటే, ఈ ఎలక్షన్ల ముందర మనల్ని పరిపాలించినటువంటి 5 సంవత్సరాలు పరిపాలించినటువంటి వైఎస్ఆర్సీపీ పార్టీ బహుజనులకు ఇచ్చిన ఏ ఒక్క వాగ్దానాన్ని ఇంతవరకు నెరవేర్చలేదు. కాబట్టి ప్రభుత్వ పరిపాలనలో అధికార పార్టీ పూర్తిగా విఫలమైందని తెలియజెప్పడం కోసము బహుజనులైనటువంటి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలకు వారి జనాభా నిష్పత్తి ప్రకారం అధికారంలో వాటా ఇవ్వడం కోసము బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే ప్రయత్నం చేస్తుంది. మరి ఏ యొక్క రాజకీయ పార్టీ కూడా ఈరోజు ప్రయత్నం చేయడం లేదు చెప్తా ఉన్నాను మిత్రులారా. అంతేకాకుండా అన్ని రాజకీయ పార్టీలు కార్పొరేట్ సంస్థల నుంచి ఫండ్స్ తీసుకొని పార్టీలు నిర్వహిస్తూ ఉంటాయి. కానీ ఒక్క బహుజన్ సమాజ్ పార్టీ మాత్రమే కార్యకర్తల నుంచి డబ్బులు తీసుకొని కూలీ నాలి పేదల నుంచి విరాళాలు సేకరించి వార విరాళాలతోనే పార్టీ నిర్వహించేటువంటి పార్టీ బహుజన్ సమాజ్ పార్టీ. ఆ పార్టీ ఈరోజు దేశంలో మూడవ అతిపెద్ద జాతీయ పార్టీగా విరాజిల్లుతూ ఉంది మిత్రులారా. కాబట్టి ఇప్పుడు దేశంలో పరిపాలిస్తున్నటువంటి బీజేపీ పార్టీ అధికారంలోకి వచ్చినప్పటి నుంచి కేంద్ర ప్రభుత్వ రంగ సంస్థలైన రైల్వేని ప్రైవేట్ పరం చేస్తూ ఉంది, జాతీయ రోడ్లను అమ్మేస్తూ ఉంది, నౌకాయానాలను అమ్మేస్తూ ఉంది, విమానాశ్రయాలను అమ్మేస్తూ ఉంది, ఎల్ఐసిని కుదబెడతా ఉంది, రైల్వేలో ఉద్యోగాలు లేకోకుండా కాంట్రాక్ట్ సిస్టాన్ని ప్రవేశపెట్టి నిరుద్యోగుల సంఖ్య పెంచుతూ ఉంది మిత్రులారా. అలాగే హిందూ తత్వం పేరుతో కులాల మధ్య చిచ్చు పెట్టి అధికారం లేకొచ్చి మరో 10 ఏళ్ళు ఈ భారతదేశాన్ని పరిపాలించి రాజ్యాంగంలో ఉన్నటువంటి అన్ని హక్కులని కాలరాసి ఎస్సీ, ఎస్టీ, బీసీ మైనార్టీలని మళ్ళీ తిరిగి వెనకటి రోజులకు పంపాలనే ఉద్దేశంతో కేంద్రంలో ఉన్న బీజేపీ ప్రభుత్వం ప్రయత్నం చేస్తా ఉంది మిత్రులారా. అట్లాగే రాష్ట్ర ప్రభుత్వం ఈరోజు వైఎస్ఆర్సీపీ ప్రభుత్వం అధికారంలోకి రాకమునుపు ముఖ్యమంత్రి జగన్మోహన్ రెడ్డి గారు ఎక్కడ ధర్నాలు జరిగినా, రాస్తారోకో జరిగినా అక్కడికి వెళ్ళి నేను మీకు అధికారం లేకొస్తే న్యాయం చేస్తాను, నాకు ఒక అవకాశం ఇవ్వండి అని చెప్పి అందరినీ కాళ్ళ వేలాబడి అధికారం ఇస్తే, ఈరోజు అధికారం వచ్చిన తర్వాత అప్పుడేమో ప్రత్యేక హోదా తెస్తానన్నాడు. కానీ ఈరోజు ప్రత్యేక హోదా గురించి మాట్లాడడం లేదు మిత్రులారా. కడప ఉక్కు ఫ్యాక్టరీ పెడతానన్నాడు, ఇంతవరకు ఉక్కు ఫ్యాక్టరీ ఊసేలేదు మిత్రులారా. విశాఖపట్నంలో ఉన్నటువంటి పరిశ్రమ, ఉక్కు పరిశ్రమ ప్రైవేట్ పరం చేస్తూ ఉంటే ఈరోజు ప్రైవేట్ పరాన్ని అడ్డుకునేది ఏ చిన్న ప్రయత్నం కూడా చేయడం లేదు మిత్రులారా. అలాగే అనేక పోర్టులను ఆదాని అంబానీలకు అప్పనంగా అప్పచెప్తా ఉన్నాడు మిత్రులారా. అలాగే లక్షల కోట్ల అప్పు తెచ్చి లాస్ట్కి చిట్ట చివరికి అప్పులు తేవడానికి వీలు లేక సచివాలయాన్ని కూడా ఈరోజు కుదవబెట్టి అప్పు తెస్తా ఉన్నాడు. అంటే ఎంత ఘోరమైన పరిస్థితుల్లో ఈ రాష్ట్ర ప్రభుత్వం ఉందో ఒక్కసారి ఆలోచించమని ప్రజల్ని కోరుతా ఉన్నాం మిత్రులారా. రాష్ట్ర ప్రభుత్వం ఈ నీళ్లు పోలవరం తెస్తానన్నది తేలేదు. అలాగే 3 రాజధానులు నిర్మిస్తానన్నాడు. కర్నూలుకి రాజధాని తీసుకొని వస్తాను, న్యాయ రాజధాని అని చెప్పినాడు. ఇంతవరకు ఆ ఊసే లేదు. అంటే అన్ని రంగాల్లో ప్రైవేట్ పరం చేయడం తప్ప ఆయన సాధించింది ఏమీ కూడా లేదు. ప్రజల పన్నులతో వసూలు చేసిన డబ్బుల్ని ప్రజలకు చిల్లరలాగా విధించి ఈరోజు మళ్ళా తిరిగి అధికారంలోకి రావడానికి ప్రయత్నం చేస్తూ ఉన్నాడు. అలాగే ఈ నియోజకవర్గం సమస్యలు లేకొస్తే వెంకటరామరెడ్డి గారు ఎమ్మెల్యే పదవి చేపట్టినప్పుడు నియోజకవర్గంలో అన్ని చెరువులకు నీళ్లు తెస్తానన్నాడు. కానీ ఏ చెరువుకి నీళ్లు తెచ్చిన పాపాన పోలేదు. అన్ని గ్రామాలకు లింకు రోడ్లు నిర్మిస్తానన్నాడు. ఈ రోజుకి అన్ని గ్రామాల్లో లింకు రోడ్లు లేవు. అలాగే నియోజకవర్గంలో ఉన్నటువంటి గురుకుల పాఠశాలలో ఈరోజు ప్రభుత్వ పిల్లలు చదువుకునే పేద పిల్లలు చదువుకుంటా ఉన్నారు. ఏ ప్రభుత్వ గురుకుల పాఠశాలలో కూడా ఈరోజు ఉపాధ్యాయుల కొరత విపరీతంగా ఉంది, లెక్చరర్ల కొరత ఉంది. అలాగే గుత్తిలో డిగ్రీ కాలేజ్ ఇంతవరకు నిర్మాణం జరగలేదు. ఫైర్ స్టేషన్ పెడతానని పెట్టలేదు. నిరుద్యోగుల కోసం ఒక్క పరిశ్రమ కూడా ఈ నియోజకవర్గంలో ఎమ్మెల్యేలు 75 సంవత్సరాలుగా తేలేదంటే గతంలో మనం పరిపాలించిన ఎమ్మెల్యేలందరూ కూడా అసమర్థులు అని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ తెలియజేస్తా ఉంది మిత్రులారా. కాబట్టి మేము అధికారం లేకొస్తే రేపు రాబోయే ఎన్నికల బహుజన్ సమాజ్ పార్టీ నిలబడతా ఉంది. మేము అధికారం లేకొస్తే ఖచ్చితంగా నిరుద్యోగ భృతి చెల్లిస్తాం, పరిశ్రమలు నిర్మిస్తాం, అన్ని చెరువులకు నీళ్ళు ఇస్తాం, అసెంబ్లీలో మా నియోజకవర్గం యొక్క వాణి వినిపిస్తామని చెప్పి ఈ సభాముఖంగా తెలియజేస్తూ బహుజన్ సమాజ్ పార్టీని ఆదరించాలని ఎమ్మెల్యేలుగా మా పార్టీ నాయకులుగా అయినటువంటి ఏనుగు గుర్తుకు ఓటేసి ఆశీర్వదించాలని చెప్పి ప్రజల్ని కోరుతా ఉన్నాం. జై భీమ్, జై భారత్ మిత్రులారా.
ఆంధ్రప్రదేశ్లో టీడీపీ, వైసీపీ, bsp పార్టీలు అవన్నీ బీజేపీ అనుబంధ పార్టీలే ఇవన్నీ. ఈరోజు విభేదాలు, బీజేపీ కులతత్వంతో విభేదాలు సృష్టించడం ద్వారా అధికారంలోకి వచ్చే కార్పొరేట్ పెట్టుబడి వర్గానికి దేశ సంపద దోచిపెడుతున్నటువంటి పాలనకు ఈ పార్టీలు పూర్తిగా మద్దతునిస్తున్నాయి. అదేగిన బహుజన్ సమాజ్ పార్టీ అధికారంలోకి వస్తే గ్రామాల్లో వ్యవసాయం లేని ప్రతి పేద బహుజనులకి కనీసం ఒక ఎకరం భూమిని పంపిణీ చేస్తామని చెప్పి బహుజన్ సమాజ్ పార్టీ నిర్ణయం తీసుకుంటుంది. నిరుద్యోగులైన వారికి ఉపాధి కల్పిస్తాం. ప్రైవేట్ రంగంలో నిరుద్యోగాన్ని రిజర్వేషన్లు తెస్తాం. పారిశ్రామిక రంగంలో వ్యాపారాలు, కాంట్రాక్టుల్లో బహుజనులకు ప్రాతినిధ్యాన్ని పెంచుతామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తా ఉంది. మిత్రులారా, చేతి వృత్తులకు స్వయం రంగానికి ఉపాధి ప్రోత్సాహకాలు అందించి ఆదాయాలను పెంచడానికి బహుజన సమాజ్ పార్టీ తోడ్పాటునిస్తుంది. బహుజనులు, మహిళలు, మైనార్టీలపై అత్యాచారాలు పాల్పడే వారిపై బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చినప్పుడే వారి మీద కఠిన చర్యలు తీసుకుంటా ఉందని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తా ఉంది మిత్రులారా. అదే రకంగా నియోజకవర్గంలో ప్రజల సమస్యలను ఎదుర్కొంటున్న ప్రజల సమస్యలను తీర్చడానికి బహుజన సమాజ్ పార్టీ దృఢ నిశ్చయంతో ఉందని చెప్పి తెలియజేస్తా ఉన్నాం. ప్రజలు ఎదుర్కొంటున్నటువంటి ప్రతి సమస్యను పరిష్కారం కొరకు ప్రజల వైపు నిలబడి బహుజన సమాజ్ పార్టీ ఖచ్చితంగా పనిచేస్తుందని చెప్పి తెలియజేస్తున్నాం మిత్రులారా. ప్రభుత్వ భూములను కబ్జాల నుండి తప్పించి బహుజనుల కొరకు కేటాయిస్తాం, కౌలు రైతులకు హక్కులు కల్పిస్తామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ ఈ సందర్భంగా హామీ ఇస్తా ఉంది మిత్రులారా. ఇల్లు లేని బహుజనులకు 3 సెంట్ల భూమిని కేటాయించి బహుజన సమాజ్ పార్టీ అధికారంలోకి వచ్చిన వెంటనే ఇల్లు కూడా నిర్మిస్తామని చెప్పి బహుజన సమాజ్ పార్టీ తెలియజేస్తా ఉంది మిత్రులారా. అదేవిధంగా రైతులకు ప్రభుత్వం నిర్ణయించినటువంటి గిట్టుబాటు ధరను రైతులకు అందేలా చేస్తామని చెప్పి తెలియజేస్తా ఉంది మిత్రులారా. అదే ప్రకారంగా వారిల వెనుక ఇసుక అక్రమ త్రవ్వకాలను అరికట్టి బహుజనుల అవసరాలకు ఈ ఇసుక ఉచితంగా అందిస్తామని చెప్పి ఈ సందర్భంగా బహుజన సమాజ్ పార్టీ తగిన విధంగా హామీ ఇస్తా ఉందని చెప్పి తెలియజేస్తా ఉంది మిత్రులారా. కాబట్టి బహుజన సమాజ్ పార్టీని గెలిపించి వచ్చే ఎన్నికల్లో అధికారంలోకి వచ్చిన వెంటనే బహుజన సమాజ్ పార్టీ ఏ విధమైన హామీలు ఇచ్చిందో ఆ హామీలన్నింటినీ తూచా తప్పకుండా బహుజన సమాజ్ పార్టీ నిర్వహించి ప్రజలకు తగిన న్యాయం చేస్తుందని చెప్పి బలంగా బల్లగుద్ది చెప్తున్నాం మిత్రులారా. జై భీమ్, జై భారత్.